మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. సార్, జీ న్యూస్ అండ్ మ్యాట్రిజ్ అనే రెండు సంస్థలు ఎలక్షన్స్ని దృష్టిలో ఉంచుకొని సర్వేలు నిర్వహించాయంట. మన ఆంధ్రప్రదేశ్లో కూడా నిర్వహించారంట కదా, మరి ఎవరికి ఎన్ని సీట్లు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఏం చెప్తున్నాయి సార్ ఈ సర్వేలు?
యా, జీనియస్ మనకు తెలిసిందే, అది వెరీ పాపులర్. అంటే మ్యాట్రిజ్ అనే ఒక కంపెనీ, సర్వేలు చేసే కంపెనీ.
ఓకే
వీళ్ళిద్దరు కలిసి ఇప్పుడు దేశవ్యాప్తంగా సర్వే చేశారు. ముఖ్యంగా లోక్సభకు సంబంధించి చేసినప్పుడు వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఎన్డీఏకి మూడు వందల డెబ్బై ఏడు సీట్లు వస్తాయని, ఇండియా కూటమికి తొంభై ఆరు వస్తాయని, మిగతా పార్టీలకి డెబ్బై ఆరు వస్తాయని అనేది వాళ్ళ అంచనా అన్నమాట.
ఓకే
సో అబ్సల్యూట్గా మళ్ళీ ఇండియా ఎన్డీఏ కూటమి బీజేపీ నాయకత్వంలో గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అనేది ఈ సంస్థ చెప్పింది. అయితే ఇప్పుడు మనకి ఆంధ్రాకి సంబంధించి ఈ సంస్థ ఏం చెప్పింది అనేది చూడ చూస్తే ఇప్పటి వరకు మనకి ఇండియా టీవీ సర్వే వచ్చింది, పోస్టల్ పోల్ స్ట్రాటజీ సర్వే వచ్చింది, పొలిటికల్ క్రిటిక్ సర్వే వచ్చింది, టైమ్స్ now survey వచ్చింది, ఇండియా టుడే సర్వే వచ్చింది. ఇందులో ఒక ఇండియా టుడే తప్ప మిగతా నేను చెప్పిన ఇండియా టీవీ కానీ, పోల్ స్ట్రాటజీ కానీ, పొలిటికల్ క్రిటిక్ కానీ, టైమ్స్ now కానీ ఇవన్నీ కూడా వైసీపీనే మెజారిటీ వస్తుందని క్లియర్గా తేల్చాయి. ఒక ఇండియా టుడే మాత్రం రివర్స్లో టీడీపీ వస్తుంది, వైసీపీ రాదు, వైసీపీకి తక్కువ వస్తాయి, టీడీపీకి పంతొమ్మిది సీట్లు వస్తాయి అనేది ఇండియా టుడే తేల్చింది. దాన్ని హైలైట్ చేశారు. అంటే మామూలుగా తమకు అనుకూలమైన సర్వేను ఏ పార్టీ అయినా మీడియా హైలైట్ చేస్తుంది. అలాగే ఇండియా టుడే సర్వేనేమో తెలుగుదేశం చేసింది, ఇటు టైమ్స్ now కావచ్చు, ఇండియా టీవీ కావచ్చు, దీన్నంతా కూడా సాక్షి కానీ వైసీపీ అనుబంధ మీడియా వాళ్ళు హైలైట్ చేశారు. ఇప్పుడు జీనియస్ వచ్చింది, మ్యా మ్యాట్రిజ్ అండ్ మ్యాట్రిజ్ అండ్ జీనియస్ వీళ్ళు చెప్తున్నది ఏంటంటే వైసీపీకి మెజారిటీ వస్తుందని చెప్తున్నారు. లోక్సభలో ఇరవై ఐదుకు గాను వైసీపీకి పంతొమ్మిది వస్తాయి, టీడీపీ జనసేనకి ఆరు మాత్రమే వస్తాయి అనేది వీళ్ళు చెప్తున్నారు. అట్లాగే పర్సంటేజ్ తీసుకున్నప్పుడు వైసీకి వైసీపీకి నలభై ఎనిమిది పర్సెంట్ వస్తుందని, టీడీపీకి నలభై నాలుగు పర్సెంట్ వస్తుందని వీళ్ళు చెప్తున్నారు. మిగతా కాంగ్రెస్కి కానీ బీజేపీకి కానీ బోనీ కాదనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. ఈ దీన్ని మనం అంటే పంతొమ్మిది అసం పార్లమెంటు వచ్చినప్పుడు దీన్ని లెక్కేసుకుంటే దాదాపు నూట ముప్పై మూడు అసెంబ్లీ సీట్లు వైసీపీకి వచ్చే అవకాశం ఉంది. అంటే క్లియర్గా ఈ సర్వే ప్రకారం రాబోయే ప్రభుత్వం వైసీపీదే అని తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ ఈ సర్వేల విశ్వసనీయత ఎంత అనేది ప్రాబ్లం. ఎందుకంటే ఇప్పుడు ప్రతి పార్టీ కూడా తమకి అనుకూలమైన సంస్థలతో సర్వే చేయించుకుంటారు. ఆ మధ్య కూడా ఇంకొక రెండు మూడు సర్వేలు కూడా పేర్లన్నీ మర్చిపోయినా అవి కూడా తెలుగుదేశం వస్తుందని చెప్పారు. అంటే ఇప్పటి వరకు ఉన్న సర్వేలు కొన్నేమో వైసీపీ వస్తుందని, కొన్నేమో తెలుగుదేశం వస్తుందని చెప్తున్నారు. ఏది దేన్ని నమ్మాలి, దేని విశ్వసనీయత ఎంత అనేది ఇప్పుడు మనం చెప్పలేం. కొంతవరకు ఏంటంటే ఎగ్జిట్ పోల్స్ని కొంత నమ్మచ్చు, ఎన్నికలు అయిపోతాయి కాబట్టి వాళ్ళకి అప్పుడు మ్యానిపులేట్ చేసే అవసరం ఉండదు. ఇప్పుడు ఏంటంటే పొలిటికల్ పార్టీలు అన్నీ కూడా తమ తమకు అనుకూలంగా సర్వేలు చేయించుకుంటారు. ఎందుకంటే ఓటర్స్ మైండ్ సెట్ని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. గెలిచే పార్టీ ఇదే అంట, గెలిచే పార్టీ ఇదే అంట అని ఒక మైండ్ సెట్ని క్రియేట్ చేయడం ద్వారా గెలిచే పార్టీకే ఓటేద్దామన్న ఒక బెంట్ ఆఫ్ మైండ్ జనాలకి వస్తుంది. సో అది అన్ని పార్టీలు ట్రై చేస్తుంటాయి, మేము వీళ్ళే గెలవబోతున్నారని రకరకాల పుకార్లు క్రియేట్ చేయడం, సర్వేల ద్వారా చెప్పించడం, ఇవన్నీ చేస్తుంటాయి. కాకపోతే ఒక్కొక్కసారి వీళ్ళ పర్వ్యూలో ఆ సర్వే సంస్థ ఉండకపోవచ్చు. తెలుగుదేశానికి అనుకూలంగా అన్నీ ఉండవు కదా, అట్లాగే వైసీపీకి అనుకూలంగా అన్నీ ఉండవు కాబట్టి పరస్పర విరుద్ధమైన ఇవి వస్తున్నాయి. ఇక్కడ ఇక్కడ కూడా తెలంగాణలో కూడా అలాగే వచ్చాయి. తెలంగాణలో మనకి ప్రీపోల్ సర్వేలు తీసుకుంటే చాలా సర్వేలు మళ్ళీ కేసీఆరే అనేది హ్యా హ్యాట్రిక్ సాధిస్తున్నాడు కేసీఆర్ అని చాలా చెప్పాయి. కానీ రిజల్ట్ ఫైనల్గా మనం చూసాం. సో అక్కడ కూడా అదేంటంటే అక్కడ జగన్కి వ్యతిరేకత ఉంది, కానీ అది ఒక వేవ్ రూపంలో ఉందా అనేది పెద్ద క్వశ్చన్ మార్కు. లేదు కాబట్టి చంద్రబాబు పొత్తుల కోసం ట్రై చేస్తున్నాడు, పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్నాడు, తర్వాత కా మన బీజేపీతో కూడా పొత్తు కోసం ఆయన సీరియస్గా ట్రై చేస్తున్నాడు అనేది చూసినప్పుడు జగన్కి వేవు వ్యతిరేక వేవు లేదు, కానీ జగన్కి వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత చీలిపోకుండా కానీ మొబలైజ్ చేసుకోగలిగితే మనం జగన్ని దెబ్బకొట్టచ్చు అనేది చంద్రబాబుకు ఉండే అంచనా. అందువల్ల మన సర్వేలు కూడా అటు ఇటుగా చూపిస్తున్నాయి. ఒక సర్వే ఏమో జగన్ అంటారు, ఒక సర్వే ఏమో చంద్రబాబు వస్తాడు, చంద్రబాబు పవన్ కళ్యాణ్ అని చెప్తున్నారు. సో ఇది ఇంకా కూడా టైం ఉంది కాబట్టి ఇంకా నలభై ఐదు రోజులు ఉంది. సో ఈ నలభై రోజుల్లో మార్పు రావచ్చు. ఎందుకంటే ఇక్కడ కూడా ఫస్ట్లో మళ్ళీ హ్యాట్రిక్ రేవంత్ రెడ్డికి అసలు ఇమేజే లేకుండా ఉంది. విత్ ఇన్ టూ త్రీ మంత్స్లోనే కంప్లీట్గా మారిపోయింది, కాంగ్రెస్ వైపు షిఫ్ట్ అయింది. అది అక్కడ కూడా అలా జరిగే అవకాశం ఉంది. ఏదో ఒక దాని వైపు షిఫ్ట్ ఇంకా పెరగచ్చు. ఎందుకంటే జగన్ కూడా సిద్ధం సభలతో పెద్ద ఎత్తున చేస్తున్నాడు, తర్వాత తను కూడా జనంలోకి వెళ్ళబోతున్నాడు. వీళ్ళు నిన్న తాడేపల్లిగూడెంలో ఒక బ్రహ్మాండమైన సభ జరిపారు, తెలుగుదేశం జనసేన లక్షలాది మంది ప్రజలను ఆర్గనైజ్ చేయగలిగారు. సో వీళ్ళు ధీటుగా జగన్కి సమాధానం ఇస్తున్నారు. ఒకవేళ బీజేపీ చేరితే ఇంకా దాని మోరల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. సో మొత్తం జగన్కి వ్యతిరేకంగా అన్ని శక్తులు ఏకమవచ్చు. సో ఆ రకంగా ఏది అబ్సల్యూట్గా అనేది చెప్పలేము. బట్ దీనికి కూడా డిస్క్లైమర్ ఉంది. ఇదేంటంటే వీళ్ళు శాంపుల్ సర్వే చేశారు. ఈ శాంపుల్ సర్వేలను కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ నమ్మే ప్రసక్తి లేదు. వాళ్ళు ఎక్కడ చేశారు, ఎటువంటి ప్రశ్నలు అడిగారు, ఎటువంటి క్రైటీరియా ఉంది, ఈ రా డేటా మనకి ఇవ్వరు వాళ్ళు. రా డేటాని ఎప్పుడైనా కూడా రా డేటా ఏంటి, దాని అనాలిసిస్ ఏంది అనేది కూడా ఇంపార్టెంట్.
ఓకే.
సో మనకు కావాల్సిన డేటా తీసుకొని ఇప్పుడు మనం టీవీలో కూడా చెప్పిస్తుంటారు, తెలుగుదేశం టీవీ అనుకోండి, తెలుగుదేశం వాళ్ళని పిలి పట్టుకొని వాళ్ళని మాట్లాడిస్తారు అనుకూలంగా, అందులో నెగిటివ్గా ఎవరన్నా మాట్లాడుంటే ఆ బయట వేయరు. అలాగే వైసీపీ వాళ్ళు అలాగే చేస్తారు. సో దాన్ని మనం ప్రజాభిప్రాయంగా పరిగణించలేము. కాకపోతే వాళ్ళ కేడర్ను ఉత్సాహపరచడం కోసం, ప్రజల్లో వ్యతిరేకత బలంగా ఉంది, మనకు అనుకూలంగా ఉందని చెప్పుకోవడం కోసం అది పనికొస్తుంది తప్ప అది అబ్సల్యూట్గా దాన్ని బేస్ చేసుకొని మనం రిజల్ట్ చెప్పలేము. ఈ ఇవి కూడా అదే పరిస్థితిలో ఉంటాయి ఈ పోల్ సర్వే, ప్రీ పోల్ సర్వేలు. సో ఇప్పుడు జీనీస్ అయితే వైసీపీనే అధికారంలోకి వస్తుంది అనేది చెప్తా ఉంది. అటు అక్కడేమో బీజేపీ అధికారంలోకి వస్తుంది, ఎన్డీఏ కూటమిని చెప్తుంది. అంతవరకు అయితే వీళ్ళు చెప్తున్నారు. ఇది ఏ స్థాయిలో నిజమవుతుంది అనేది మనం చూ చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రీపోల్ సర్వేలు అన్ని రాష్ట్రాల్లో కూడా చేస్తుంటారు. చేసినప్పుడు అన్ని సర్వేలు కూడా కరెక్ట్ కావు. అందులో కొన్ని సర్వేలు కరెక్ట్ అవుతుంటాయి, కొన్ని తప్పు అవుతుంటాయి. దానికి కారణం ఏంటంటే పార్టీలే తమకు అనుకూలంగా చేయించుకోవడానికి వాళ్ళకి ఏదో రూపంలో ఫండ్ ఇవ్వడం చేస్తుంటారు. ఇప్పుడు అక్కడ కూడా జగన్ కూడా టైమ్స్ గ్రూప్కి దాదాపు వంద కోట్లు ఇచ్చాడని, అప్పుడు బిజినెస్ సమ్మిట్ కూడా దానికే కాంట్రాక్ట్ ఇచ్చాడు. నిజానికి ఇండియా టుడేకి కూడా ఇచ్చాడనే విమర్శలు వచ్చాయి. బట్ ఇండియా టుడే మాత్రం తెలుగుదేశం వస్తుంది అనేది అన్నారు. సో జనం కూడా ఏమనుకుంటున్నారంటే ఇండియా టుడేని జగన్ ఎందుకు మేనేజ్ చేసుకోలేకపోయాడు అని అడుగుతున్నారు తప్ప అది కరెక్ట్గా చేసిందని అనుకోవట్లే. అట్లాగే టైమ్స్ నౌని మేనేజ్ చేశాడు కాబట్టి చేసింది అనుకుంటున్నారు తప్ప అది కరెక్ట్గా చేసిందని అనుకోవట్లే. అంటే జగన్కి అనుకూలంగా ఉంటేమో జగన్ మీడియా హైలైట్ చేస్తుంది, తెలుగుదేశం ఉంటే తెలుగుదేశం చేస్తుంది. ఇప్పుడు దీని జీనియస్ది తెలుగుదేశం పట్టించుకోదు, ఇండియా టుడే దాన్ని వైసీపీ మీడియా పట్టించుకోలేదు. ఇది మామూలే. దాన్ని బట్టి ఏమవుతుందంటే రెండుగా నెట్ట నిలువుగా మీడియా కూడా చీలిపోయింది రెండు వైపులుగా. సో అందుకని వాళ్ళ ఆబ్జెక్టివ్గా ఎవరైనా నాలాంటి వాళ్ళు చూడాలనుకుంటే అన్ని రకాల మీడియాల్ని చూస్తే కానీ నేను ఒక రిపోర్ట్లు, ఒక డేటాని సంపాదించలేం. ఎందుకంటే ఆ డేటా ఇవ్వడంలోనే ఒక మీడియా ఒక రకంగా ఇస్తుంది, ఇంకొక మీడియా ఇంకొక రకంగా ఇస్తుంది. సో ఇది నిజానికి డెమోక్రసీకి పెద్ద దెబ్బ. ఎందుకంటే మీడియా అనేది ఫోర్త్ పిల్లరు, మీడియా ఆబ్జెక్టివ్గా ఉండాల్సిన అవసరం ఉంది. కానీ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా మీడియా పార్టీల పరంగానో లేకపోతే కొంతమంది వ్యక్తుల చేతుల్లో కేంద్రీకృతం అయిపోవడం వల్ల ఆబ్జెక్టివ్ రియాలిటీ అనేది స్కోప్ పోయింది. అవి ఏదో మైనర్గా ఉన్న వెబ్సైట్లు, మైనర్గా ఉన్న యూట్యూబ్ ఛానళ్ళు మాత్రమే కొన్ని ఆబ్జెక్టివ్ అనాలిసిస్ చేస్తున్నాయి. సో మేజర్ మీడియా అంతా కూడా ఎవరి చేతిలో ఉంది? బలంగా దేశవ్యాప్తంగా అయితే మోడీ చేతిలో మీడియా ఉంది. అది అది కూడా ఆయన సక్సెస్ కారణం. ఆయన అన్ని వ్యవస్థల్ని తనకు అనుకూలంగా మార్చుకోవడానికి సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకుంటూ ప్రతి వ్యవస్థని తనకు అనుకూలంగా ప్లాన్ చేసుకుంటూ వచ్చాడు. అందువల్ల మూడోసారి కూడా ఆయనే రావడానికి కారణం ఏంటంటే ఈ వ్యవస్థలంతా సిస్టమేటిక్గా తను చేయగలిగాడు. దేశాన్ని అభివృద్ధి మీద సిస్టమేటిక్గా పెట్టడం కంటే కూడా తన పార్టీని తనని సుస్థిరంగా ఉంచుకోవడానికి ఆయన వేసిన స్ట్రాటజీలు బ్రహ్మాండంగా పనిచేస్తాయి.